హర హర మహాదేవ శంభో శంకర. రాచకొండ దగ్గరికి వచ్చిన తర్వాత రాచకొండ గుట్ట లోపల తిరుగుతుంటే అసలు నేను నమ్మలేకుండా పోతున్నా. అసలు శివుడే వచ్చి ఒక బండకు నిలబడ్డట్టు, ఆ పరమేశ్వరుడే వచ్చి ఒక కొండకు నిలబడ్డట్టయితే ఈ గుడి ఉంది. ఇది స్వయంగా వెలిసినటువంటి శివలింగము. అట్లనే శివుడు ఒక రూపం లేక మారి ఒక బండరాయికి మనిషి అయితే ఎట్లయితే అతుకపోయి ఉంటాడో, అసలు చెక్కినట్టే మనిషి ఒక బండకు అతుకపోయినట్టే శివుడు ఒక రూపం దాల్చి బండకైతే ఇక్కడ ఉన్నాడనమాట. ఈ వచ్చేసి మొత్తం temple స్వయంగా ఏర్పడ్డటువంటి temple అన్నమాట ఈ గుడి. ఒక చూడండి, గుట్ట పైన గోపురం కూడా మనకు కనిపిస్తుంది. అట్లనే కొంచెం మనం ఇక్కడ సైడ్ పాయింట్ వెళ్తే ఇక్కడ మనకు చిన్న రోటి లాంటిది ఉంది. ఇక్కడ నాగసర్పం రోటి అంటారేమో మరి దీన్ని. చూడండి, అంటే ఇక్కడ అసలు ఇక్కడికి వస్తుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, ఇక్కడికి వస్తే ఒక ఏదో ఒక స్వర్గంలో కోతున్నట్టు, ఏదో ఆ పరమేశ్వరు దగ్గరికి రా రా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట ఈ శివాలయం. అసలు మామూలుగా గూస్ బాంబ్స్ వస్తున్నాయి. అసలు లోపలికి వెళ్తే మాత్రం మీరు మామూలుగా అనుకోరు, ఒక షాక్ అయిపోతారు మీరు. ఇటువంటి temple అయితే మీరు డైరెక్ట్గా దర్శనం చేసుకుంటేనే మీకు పుణ్యం బాగా లభిస్తుంది. డైరెక్ట్గా దర్శనం చేసుకునే వాళ్ళ కుదరని వాళ్ళకు కూడా నేను వీడియో రూపంలో, అసలు నా అదృష్టం ఏమో మరి, ఇటువంటి ఇంత పవిత్రమైన temple నేను ఎప్పుడూ చూడలేదు నా లైఫ్లో. అంత బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఈ శివాలయంకి మనం వెళ్దాం అనమాట. ఎంట్రన్స్ అనమాట ఇది వచ్చేసి. ఎంట్రన్స్కి వెళ్ళే ముందు మనకు ఇక్కడ రెండు చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకు అంటారు స్తంభాలు అంటారు కదా, స్తంభాలకు అష్టదిక్పాలకులు అంటారు కదా, వీళ్ళు అష్టదిక్పాలకులు ఉన్నట్టు అనమాట. ఇంకో చూడండి, ఓకే, పాలకులు మనకు అంటే ఎంట్రన్స్ లోపలికి మనం వస్తున్నాం. ఒక శివలింగము కూడా సాక్షాత్కారంగా వెలిసినటువంటి ఈ శివలింగం చూడండి. ఆ పరమేశ్వరుడే వచ్చి స్వయంగా ఇక్కడ కూర్చున్నాడేమో అన్నట్టుగా ఎంత పవిత్రంగా ఎంత అద్భుతంగా ఉందో శివలింగం చూడండి. ఆ శ్రీచక్రం ఆకారం ఉన్నటువంటి శ్రీచక్రము కూడా పరమేశ్వరునికి ఉంది. ఇక్కడ నంది మాత్రం లేడు, శివుని విగ్రహం మాత్రం ఉంది. ఇంకా మీరు గూస్ బాంబ్స్ వస్తాయి, మీరు భయపడిపోతారు. ఇటువంటి temple ఎక్కడ చూడాలని చెప్పినా కదా, చూడండి. ఆ పరమేశ్వరుడు వచ్చేసి, ఆ పరమశివుడు వచ్చేసి ఒక బండకు అతుకపోతే ఎట్లా ఉంటాడో, ఒక రాయికి ఇట్లా శిలాయి అతుకుంటే ఆ శిలాయి బండకు వెలిస్తే ఎట్లా ఉంటాడో అదే విధంగా ఉండి చూడండి. ఇంత పవిత్రమైనటువంటి శివలింగము, ఇంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని, ఇంత పవిత్రమైనటువంటి ఆలయాన్ని నేను ఎప్పుడు చూడలేదు నా యొక్క ఇప్పటి వరకు అయితే. అసలు చాలా గూస్ బాంబ్స్ వస్తున్నాయి నాకు మాత్రం, ఏదో భగవంతుడు వచ్చి శరీరం మీదకి వస్తున్నాడేమో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఆయన ముఖము, ఆయన ఇక్కడ త్రిశూలం కూడా కనిపిస్తుంది చూడండి. త్రిశూలము, అగో ఒక్క సైడ్ కూడా త్రిశూలము, ఆయన శరీరము, అగో ఇది ఆయన ముఖం అన్నమాట. పరమేశ్వరుని ముఖము. నెత్తిలో ఆ తలపైన ఉండేటువంటి మన అంటు జడలు ఉంటాయి కదా, వెంటు జడలు అన్నమాట. అట్లనే ఇంకో నాగసర్పము కనిపిస్తుంది చూడండి, నాగసర్పము. ఓ చూడండి, ఆ పరమేశ్వరుడు మొత్తం సాక్షాత్కారంగా వచ్చి వెలుసున్నాడేమో అన్నట్టుగా ఉన్నాడు అనమాట. చూడండి, లైక్ లైఫ్లో ఒక్కసారైనా ఈ టెంపుల్కు రండి, మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ పరమేశ్వరి కరుణ కటాక్షం మీ అందరిపైన ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శివస్వామి యాదవ్. నా యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక మాసాన ఇటువంటి పరమేశ్వరి దగ్గరకు రావడం నా జన్మ ధన్యం అనుకుంటున్నా. ఈ పరమేశ్వరుడు సదా ఎల్లకాలం నన్ను, నా కుటుంబాన్ని, నా యొక్క సబ్స్క్రైబర్స్ని సబ్స్క్రైబర్స్ పైన కరుణ కటాక్షం ఇచ్చి అందరికీ ఆయు ఆరోగ్యాలు సుఖ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఒక వీడియోతో కలుసుకుంటా, అంతవరకు ఉంటా. మీ శివస్వామి యాదవ్.